ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9866643482. అందరికీ నమస్కారం అండి. మరొక 2 రోజుల్లో వృషభ రాశి వారి జాతకులు మీ ఇంటికి శత్రువులు రాబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త. మిమ్మల్ని రోడ్డున పడేస్తారు, తిరిగి వెళ్ళిపోతారు. కానీ మీ నమ్మకం వమ్మైపోతుంది. మీ జాగ్రత్తల్లో మీరు లేకపోతే గనక పరిస్థితి ఇంత దాకా వచ్చేస్తుంది. అసలు వారు ఎవరు, ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క రాశి జాతకులకు మరొక 2 రోజుల్లో ఆర్థిక స్థితిగతులు ఏమాత్రం బాగాలేవు. చేసే ప్రతి పనిలో ఇబ్బందులు కలుగుతాయి. నిర్లక్ష్యపు ధోరణి, బద్ధకం కలగడం వంటివి మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అటువంటి ఈ రాశి జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల పరిచయం వీరిని మరింత మార్పులకు గురి చేస్తుందని చెప్పొచ్చు. చెడు సవాళ్లు వదిలేస్తే గనక మీకే మంచిదని చెప్పడం జరుగుతుంది. సహవాసాల జోలికి వెళ్ళొద్దు. శుభ ఫలితాలు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆదాయ అవకాశాలు కలిగే అవకాశాన్ని కలగచేస్తాయి. జాగ్రత్త. కాబట్టి మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా శ్రద్ధ వహించి ముందుకు వెళ్తే గనక ఈ రాశి వారి యొక్క జీవితంలో పెను మార్పులు చోటు చేసుకునే అవకాశాలుంటాయి. ఎవరైనా సరే గుడ్డిగా పెట్టుబడులు పెట్టమంటే పెట్టుబడులు పెట్టడం, అలాగే మీకు తెలియని వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయడం లాంటివి అస్సలు చేయొద్దు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో మీకు కలిసి వచ్చేటటువంటి అవకాశం ఏమాత్రం లేదు. ఈ యొక్క ఉగాది తర్వాత నుండి కూడాను ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తే గనక మొత్తంగా అనుకూలమైన ఫలితాలు ఉండేటటువంటి అవకాశం కనిపిస్తోంది. పిల్లల విషయంలో సంతృప్తికరంగా ఈ రాశి వారు ఉండొచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించిన ప్రతికూల పరిస్థితులు అర్థం చేసుకోలేకపోవడము, అహంకారానికి గురి అవడము, అబద్ధం ఆడాల్సి రావడము, స్వయం నిర్ణయాధికారాన్ని కోల్పోవడం వంటివి జరిగే అవకాశం ఉండొచ్చు. మీరు కోరిన కోరికలు త్వరలోనే తీరేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. సహోద్యోగులతో మాత్రం తస్మాత్ జాగ్రత్త. వివాదాలను ఉత్తమంగా తప్పించుకోండి. చిన్న చిన్న గొడవలు పెద్దవిగా మారకుండా తగు జాగ్రత్తలు, తగు నిర్ణయాలు తీసుకుని వాటిని అక్కడితోనే ఆపే ప్రయత్నాలు చేసుకోవాలి. అంతేకాదండి, ఎవరైతే విద్యార్థుల ప్రయత్నాల్లో కార్యరూపం దాల్చాల్సిన అవసరమైతే ఖచ్చితంగా కనిపిస్తుంది. చదువు విషయంలో మరింతగా కృషి, శ్రద్ధ అవసరము. ఈ రాశి వారికి అష్టమ కుజ ప్రభావం వల్ల ఆరోగ్య స్థితిని కాపాడుకునుట అలాగే అవసరం అనేది మాత్రం మర్చిపోవద్దు.
నిత్యం కూడా సూర్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, అశ్విని దేవతలకు పూజలు చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందుకోవచ్చు. గత ఏడాది చేసినటువంటి అప్పులకు చాలా వరకు కూడాను ఇప్పుడు తీర్చుకోగలుగుతారు. త్వరలోనే మీకు సంబంధించినటువంటి అష్టమ స్థానంలోకి శని సంచారం వల్ల ప్రతిబంధకములు, ఇష్టం లేని పనులు చేయవలసినటువంటి అవకాశం, అవసరం కూడా మీకు త్వరలోనే రావచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేయండి. సీనియర్లతో సమస్యలు ఎదుర్కొనేటటువంటి సహనాన్ని కలిగి ఉండాలి. ప్రతి విషయాన్ని కోపంతోనే జయిస్తాం అనే మాటను విడిచిపెట్టండి. ఈ రాశి వారికి ప్రతికూల అంశాలు ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో శుక్రగ్రహ ప్రభావం కారణంగా అనుకూలమైన ఫలితాలు ఉండొచ్చు. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సుప్రభాతాన్ని నిత్యము పఠించడం వల్ల ఆత్మ సంతుష్టి, ఆశయ సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక హనుమాన్ చాలీసాను కూడా చదవండి లేదా వినండి, అనుకూల ఫలితాలు పొందుకుంటారు. పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి ఆశ్రయం యొక్క ప్రతిబంధకాలు కూడా తొలగిపోతాయి. స్నేహితులు మీకు సహాయం చేసే అవకాశం, ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.